ఆరు వందల ఏళ్ల నుండి ఎవరూ చదవలేకపోయిన ఒక రహస్య పుస్తకం గురించి మీకు తెలుసా? ప్రపంచంలోని అతిపెద్ద మేధావులు, కోడ్ బ్రేకర్లు కూడా దీని ముందు ఓడిపోయారు. ఆ పుస్తకమే Voynich Manuscript. పదిహేనో శతాబ్దానికి చెందిన ఈ పుస్తకంలో సుమారు రెండు వందల నలభై పేజీలు ఉన్నాయి. ఇందులో వింత వింత మొక్కలు, మనం ఎప్పుడూ చూడని నక్షత్ర మండలాలు మరియు అర్థంకాని ఆకృతులతో నిండిన చిత్రాలు ఉన్నాయి. అయితే అసలు మిస్టరీ ఇందులో రాసిన భాష. ఇందులో వాడిన అక్షరాలు ప్రపంచంలోని ఏ భాషతోనూ పోలి ఉండవు. అవి ఏ భాషలో ఉన్నాయో, ఏం రాసి ఉందో కనిపెట్టడం ఇప్పటికీ ఎవరికీ సాధ్యం కాలేదు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో శత్రువుల అత్యంత కఠినమైన రహస్య కోడ్లను ఛేదించిన గూఢచారులు కూడా ఈ పుస్తకాన్ని చదవడానికి ప్రయత్నించి ఓడిపోయారు. చివరికి ఇప్పటి మోడ్రన్ ఏఐ కూడా ఈ భాషను అర్థం చేసుకోలేకపోయింది. కొందరు ఇది గ్రహాంతరవాసులు రాసిన పుస్తకమని నమ్మితే, మరికొందరు ఇది ఏదో రహస్య మూలికల గురించి రాసిన వైద్యశాస్త్రం అని భావిస్తారు. ఇంతకీ ఆ పుస్తకంలో ఏముంది? అది ఒక రహస్య నిధికి దారి చూపే మ్యాపా, లేక భవిష్యత్తు గురించి చెప్పే గ్రంథమా? ఇప్పటికీ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద వీడని చిక్కుముడిగానే మిగిలిపోయింది. మరి ఆ పుస్తకంలో ఏముంటుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.